డయాబెటీస్ ఉన్న వాళ్లకు శృంగారంలో సమస్యలు ఉంటాయి. వాటి గురించి కొంచెం డిస్కస్ చేయమని మిత్రులు అడుగుతున్నారు. దాని గురించి మనం మాట్లాడుకుందాం. డయాబెటీస్ అనేది చాలామంది అనుకుంటారు, నేను బ్లడ్ పరీక్షలు రక్త పరీక్షలు చేయించుకుంటున్నాను, రక్తంలో కూడా నార్మల్ రేంజ్లోనే ఉంటుంది, సో I'm a happy person అనుకుంటారు. కానీ డయాబెటీస్కి ఉన్న డిసడ్వాంటేజ్ ఏమిటి అంటే, మనం దాన్ని రెగ్యులర్గా మెయింటైన్ చేస్తున్నప్పటికీ, రక్తంలో నెంబర్లన్నీ కరెక్ట్గా ఉన్నప్పటికీ లోపల కొంత డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. ఎంత డ్యామేజ్ జరుగుతుందంటే అది బయటికి తెలిసేంత వరకు కూడా మనకు ఏ కిడ్నీలు చెడిపోయో, విపరీతంగా బీపీ పెరిగాయో, ఆ ప్రాబ్లం వచ్చేంత వరకు కూడా అసలు వాడికి డయాబెటీస్ ఉన్నదన్న విషయం కూడా మనకు తెలియకపోవచ్చు. కనుక డయాబెటీస్ ఒక వ్యాధి ఉంటే 100 వ్యాధులు ఉన్నట్టు. డయాబెటీస్ ఉన్న వ్యక్తి తన రక్తాన్ని కనుక డొనేట్ చేస్తే తీసుకున్న వ్యక్తికి షుగర్ వ్యాధి రాదు. అదే జాండీస్ కానీ హెచ్ఐవి కానీ ఉన్న వ్యక్తి ఎవరికైనా రక్తాన్ని దానం చేస్తే ఆ తీసుకున్న వ్యక్తికి జాండీస్ రావచ్చు లేదా హెచ్ఐవి రావచ్చు. మరి ఈ డయాబెటీస్లో వ్యాధి ఎక్కడుంది రక్తంలో లేకపోతే? మనమేమో డాక్టర్లు అందరూ రక్త పరీక్ష చేయించుకుంటారు, తినకముందు ఒకసారి, తిన్నాక ఒకసారి. మరి మనమేమో టెస్టులు చేయించుకుంటున్నాం, చాలాసార్లు చూయించుకుంటున్నాం, మనం ఇంట్లోనే మనం టెస్ట్ చేసుకుంటున్నాం. మరి ఎందుకు వస్తుంది, ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే, షుగర్ వ్యాధి రక్తనాళాల్లో ఉంటుంది. సో అన్ని రక్తనాళాలు డ్యామేజ్ అవుతుంటాయి బాడీలో ఉన్నవి. ఒక్క డయాబెటీస్ వ్యాధి ఉంటే 100 వ్యాధులు ఉన్నట్టు. ఈ డయాబెటీస్ వ్యాధి వల్ల కళ్ళకు వెళ్ళే రక్తనాళాలు కనుక డ్యామేజ్ అయిపోతే దాన్ని డయాబెటిక్ రెటినోపతి అంటాం. అదే కనుక నరాలకు వచ్చేదానికైతే డయాబెటిక్ న్యూరోపతి అంటాం. అరికాళ్ళలో మంటలు రావడం ఇవన్నీ ఉంటాయి. సో శరీరంలో ఏ భాగానికి వస్తే ఆ భాగాన్ని మనం డయాబెటిక్ అనే ఒక కామన్ వర్డ్ తీసుకొని దాని పక్కనే ఇది యాడ్ చేసుకుంటూ ఉంటుంటాం. యూజువల్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళకు శృంగారంలో కూడా చాలా ఇబ్బందులు వస్తుంటాయి. నాకు ఎప్పుడు కబీర్ దోహా ఒకటి గుర్తొస్తుంటుంది, మోల్కరో తల్వార్కా పడారహందో మియాన్ అని. ఈ డయాబెటీస్ ఉన్న వ్యక్తులకు అంగం పొడవుగానే ఉండొచ్చు, మనిషి కూడా అందంగా హ్యాండ్సమ్గా ఉండొచ్చు, కానీ లోపల కత్తికి పదను ఉండదు, అది పనిచేయని కత్తి. సో కత్తి పనిచేయాలంటే కొంత శ్రమ పడాల్సి వస్తుంది. మీకు తెలుసు, కత్తిని ఒక ఆకురాయి మీద పెట్టి ఇలా ఇలా నూరుతుంటారు. సో దాని పదను మెయింటైన్ అవుతుంది. మరి డయాబెటీస్ ఉన్న వ్యక్తులు కూడా తమ కత్తిని పదనుగా ఉంచుకోవడానికి ఏమైనా ట్యాబ్లెట్స్ ఉన్నాయా, ఈ ట్యాబ్లెట్స్ పనిచేయకపోతే ఏం చేయాలి, ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఏమవుతుంది, ఇట్లాంటి డౌట్స్ చాలామందికి వస్తుంటాయి.
ఇప్పుడు బతికున్నటువంటి జనరేషన్ చాలా అదృష్టవంతులు. డయాబెటీస్కు చాలా మంచి మందులు వచ్చాయి, ఈజీ టు కంట్రోల్. తర్వాత మంచి మంచి స్పెషలిస్ట్ డాక్టర్లు అవైలబుల్ ఉన్నారు, డయాబెటీస్ డాక్టర్స్ ఉన్నారు, ఎండోక్రైనాలజిస్టులు ఉన్నారు, మంచి మందులు ఉన్నాయి. కనుక షుగర్ కంట్రోల్ అనేది ఒక పెద్ద ప్రాబ్లమే కాదు. ప్రొవైడెడ్ వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైలు డాక్టర్ చెప్పినట్టు పర్టికులర్ టైంలోనే తినడము, పర్టికులర్ అమౌంటే తినడము, ఎక్కువ తినకుండా ఉండడము, షుగర్స్ అవాయిడ్ చేయడం, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. అవి ఫాలో అయితే చాలా వరకు they are free from all these problems. అయితే విచిత్రం ఏంటంటే నా దగ్గరికి రెగ్యులర్స్ కూడా వస్తారు. మంచి మంచి మీసాలు ఉంటాయి, పెద్ద పెద్ద కండలు ఉంటాయి, బెస్ట్ ఫిజిక్ అనే అవార్డ్స్ తెచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. రాగానే డోరు నా రూమ్లో బోల్ట్ ఉంటుంది, బోల్ట్ పెట్టేసి ఇట్లా ఇట్లా అంటారు. అంటే ఏమీ లేదు అని. ఈ గంట కొట్టారంటే అర్థం ఏంటంటే కత్తి పనిచేయట్లేదు అని. ఈ కత్తి పనిచేయాలనుకుంటే రకరకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఈ ట్యాబ్లెట్స్ వల్ల చాలా మంచి రిజల్ట్స్ కూడా ఉంటాయి. కానీ ఒకటే ఒక చిక్కు ఏంటంటే వీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎస్పెషల్లీ ఆండ్రాలజిస్ట్ కానీ యూరాలజిస్ట్ కానీ అట్లాంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూస్తే వారు మీ అంగం సైజ్ ఎంత ఉంది, మీ అవసరాలు ఏంటి, మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా, మీకు వైఫ్ ఉందా, మీరు ఎన్ని గంటలకు శృంగారంలో పాల్గొనాలనుకుంటారు, పాల్గొన్నప్పుడు మరి మీకు అంత సామర్థ్యం ఉందా లేదా, మీ హార్ట్ ఎంత పనిచేస్తుంది, ఇట్లాంటివన్నీ ఆలోచించి మీకు ట్యాబ్లెట్స్ రాసిస్తారు. ఈ ట్యాబ్లెట్స్ నిరభ్యంతరంగా వేసుకోవచ్చు. ఈ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా ఎలక్ట్రిసిటీ లాంటివి. ఈ ఎలక్ట్రిసిటీ మనం జాగ్రత్తగా వాడితే మనకు ఫ్యాను తిరుగుతుంది, లైటు వస్తుంది, ఏసీ వస్తుంది. మనం అజాగ్రత్తగా ముట్టుకుంటే షాక్ కొడుతుంది.
సార్, ఇప్పుడు ఏదైతే బల్బ్ ఉందో లోపల పనిచేయట్లేదు.
కనుక
సో దానికి కరెక్ట్గా అంటే ఆ టాబ్లెట్ ఎలాంటి టాబ్లెట్లు వాడితే డయాబెటీస్ ఉన్నవాళ్ళు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనే నమ్మకం వాళ్ళకు కుదురుతుంది, వాళ్ళు చేయగలుగుతారు.
ఒకటేమో డయాబెటీస్ ఉన్న వ్యక్తులకు కేవలం ట్యాబ్లెట్సే అందరికీ పనిచేయవు. ఒక 50 to 60% కన్నా ఎక్కువ మందికి ట్యాబ్లెట్స్ పనిచేయవు. అంటే 30 to 40% of the people మందులు వేసుకున్నా, ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా, ఎంత డోస్ పెంచినా పనిచేయదు పూర్తిగా. అట్లాంటి వాళ్ళు సర్జరీకి ప్రిపేర్ అయిపోవాలి. పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అనేది నౌడేస్ కామన్ సర్జరీ. తర్వాత ఇదివరకు ఏంటంటే పినైల్ ఇంప్లాంట్ సర్జరీ కేవలం ముసలాళ్ళే చేసుకోవాలనుకునే ఒక రాంగ్ కాన్సెప్ట్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరికి అవసరమో వాళ్ళు చేసుకోవాలి. శృంగారం ఎవరికి అవసరం? యూజువల్గా యంగ్గా ఉన్నప్పుడే ఎక్కువ అవసరాలు ఉంటాయి. కనుక ఆ ముసలాడికి 90 ఏళ్ళ ముసలాడికి సర్జరీ చేస్తే వాడు బతికేదో 6 నెలలు ఏడాది, వాడికి పెద్ద ఉపయోగం ఏమీ లేదు. కనుక
కానీ అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు మేము ఎక్కువసేపు చేయాలనుకుంటున్నాము, మా ఏజ్తో మాకు సంబంధం లేదు, మాకు పాల్గొనాలి ఉంది అని చెప్పేసి కూడా చాలామంది అంటా ఉన్నారు.
ఎస్ వస్తున్నారు, చేయించుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు కూడా.
సో తప్పు లేదు. చాలామందికి ఒక తప్పు ఆలోచన ఏమిటంటే వయసు వచ్చింది కనుక రామకృష్ణ అనుకోవాలి. తప్పు లేదు, రామకృష్ణ అని అనుకోవాలి. కానీ పొద్దున్నే సుప్రభాతం వింటారు, మిడ్ నైట్ మసాలా కూడా రాత్రిపూట చూస్తారు. మనిషి లక్షణం అది. వయసు వచ్చినంత మాత్రాన ఇవేవి మానుకోరు. పిల్లలు పెద్దవాళ్ళు అయినారు ఇప్పుడు ఎందుకు అని చాలామందికి అనుకోరు. పిల్లల కోసం కాదు ఇది. కొంత వయసు వచ్చిన తర్వాత పిల్లలు పుట్టరు కూడా. ఇప్పుడు అమ్మాయిలకైతే 45-50 ఏళ్ళు వచ్చిన తర్వాత మంత్లీ సైకిల్స్ ఆగిపోతాయి, కొద్దిమందికి గర్భసంచి తీసేస్తారు, వాళ్ళ పిల్లలు పుట్టరు. కానీ still they enjoy the life. అలాగే అబ్బాయిలకు కూడా కొంత వయసు వచ్చిన తర్వాత స్పర్మ్స్కు శక్తి ఉండదు, సెమెన్ సరిగా రాదు. మొదట్లో అదొక జిగటలాగా వచ్చేది 18-20 ఏళ్లకు, 30-40 ఏళ్ళు వచ్చేసరికి వాటరీగా వస్తుంది, 50-60 ఏళ్ళు వచ్చేసరికి డ్రాప్స్ అయిపోతుంది, 60 తర్వాత ఒక్కొక్కసారి డ్రై అయిపోతుంది కూడా. కనుక ఇజాక్యులేషన్ ఒకవేళ ఉన్నా అందులో స్పర్మ్స్ బతికి ఉండవు, లేదా స్ట్రెంగ్త్ ఉండదు. పిల్లలు పుట్టే అవకాశాలు వయసు ప్రకారం తగ్గిపోతుంటాయి. కనుక పిల్లల కోసం కాదు, మనుషులు శృంగారం చేసేది వాళ్ళ ఎంజాయ్మెంట్ కోసం. కుక్కలు మొగలనేవి మాత్రం పర్టికులర్ టైంలోనే చేస్తాయి. కేవలం పిల్లల్ని కనేందుకోసం మాత్రమే శృంగారం చేస్తాయి. మనందరికీ తెలుసు చిత్తకార్తె అని ఒక కార్తె ఉంటుంది. ఆ కార్తెలో కుక్కలకు విపరీతమైనటువంటి సెక్సువల్ థాట్స్ వస్తుంటాయి. అవి మన రోడ్ల మీద కూడా అవి చేస్తూ ఉంటాయి శృంగారం. కనుక డయాబెటీస్ ఉన్నవాళ్ళు చక్కటి డాక్టర్లను కలుసుకోండి, మందులు రాయించుకోండి. 4 రకాల మందులు ఉన్నాయి. మీ ఏజ్ను, మీకున్న అవసరాలని. మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందనుకోండి, మీరే ట్యాబ్లెట్ వేసుకుంటే, రాత్రిపూట ట్యాబ్లెట్ వేసుకుంటే అది మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరకు పోయినప్పుడు అదేం పని చేయదు. సో గర్ల్ ఫ్రెండ్ దగ్గరకు పోయేటప్పుడు ఏం ట్యాబ్లెట్ వేసుకోవాలి, భార్య దగ్గరకు పోయినప్పుడు ఏం ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా మీరు మీ డాక్టర్స్తో డిస్కస్ చేయండి.
సార్ అంటే ఎన్ని ఎన్ని రకాల టాబ్లెట్స్ ఉన్నాయి సార్?
డాక్టర్స్
అంటే గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి పోయేటప్పుడు, at the same time wife దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇన్ని రకాల టాబ్లెట్స్ ఉన్నాయంటారా?
మొత్తం పీడిఎఫ్ 4 రకాలు ఉన్నాయండి. ఎస్పెషల్లీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు అవనాఫిల్ వేసుకోండి. ఎందుకంటే ప్లాన్డ్ శృంగారం కాదు అది. 15-20 నిమిషాల్లోనే ఆ ట్యాబ్లెట్ యాక్టివేట్ అవుతుంది. అదే కనుక మీరు వయాగ్రా లాంటి ట్యాబ్లెట్ వేసుకుంటే గంట గంటన్నర తర్వాత కానీ దాని యాక్షన్ రాకపోవచ్చు. సో మీకు సిగ్నల్ వచ్చిన కొద్ది నిమిషాల లోపల మీరు అక్కడ ఉండగలిగితేనే ఇట్లాంటి పనులు జరుగుతూ ఉంటాయి. కనుక నేను అట్లనే ఎక్స్ట్రా మ్యారిటల్ సెక్స్ను ఎంకరేజ్ చేయట్లేదు, మంచిది కూడా కాదు, అది ధర్మం కూడా కాదు. కానీ అవసరాలు ఉంటాయి. మనుషులు అన్న తర్వాత చాలా వీక్నెసెస్ ఉంటాయి. వాళ్ళు చేసే ఉద్యోగం ఉండొచ్చు, వాళ్ళ హోదా పెద్దదై ఉండొచ్చు, కానీ వాళ్ళు కూడా వ్యక్తులే. సో వీడు ప్యూన్ పని చేస్తున్నాడు కనుక వీడు ఇవన్నీ చేయొచ్చు, ఫలానా వాడు పెద్ద ఉద్యోగి కనుక వీడు చేయకూడదు, అట్లా ఏం లేదు. Human beings are totally different. చేసే ఉద్యోగంకు వాళ్ళ బిహేవ్, మానసిక పరిస్థితికి దానికి తేడాలు ఉండొచ్చు. కనుక మనం వాళ్ళ వ్యక్తిత్వానికి, వాళ్ళు చేసే ఉద్యోగానికి ఇంపార్టెన్స్ ఇవ్వము. మనం పేషెంట్ను ఒక వ్యక్తిగానే చూస్తాం. వాడు రిక్షా పుల్లరైనా, లేదా పెద్ద మినిస్టర్ అయినా మనకు ఇద్దరు సమానమే. నిజానికి రిక్షా పుల్లరే అంతో ఎంతో 10 20 డబ్బులు ఇచ్చేసి నమస్కారం పెట్టిపోతాడు. ఆ మినిస్టర్ వస్తే మనకు ఆ కన్సల్టేషన్ ఫీజు కూడా ఇయ్యడు. మనమే వాడి అసిస్టెంట్కు, వాడి పిఏకు, వాడి గన్మెన్కు చాయ్నో కాఫీ తాగిచ్చి మళ్ళీ పంపించాలి. కనుక డాక్టర్ దగ్గరికి మినిస్టర్లు వస్తే పెద్ద ఉపయోగం ఏం లేదు. డాక్టర్ దగ్గరికి కామన్ మ్యాన్ వచ్చినప్పుడే డాక్టర్కు ఉపయోగం ఉంటుంది, కామన్ మ్యాన్ కూడా ఉపయోగం ఉంటుంది. సో మినిస్టర్లు అట్లాంటి వాళ్ళు స్విట్జర్లాండ్కో అమెరికాకో వెళ్ళి వాళ్ళు చూపించుకోవాలి, వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి. కనుక ఇండియాలో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోకూడదు. వాళ్ళు అట్లాంటి ఆ డబ్బుకి యూటిలిటీ కూడా ఉండదు. మరి కోట్ల కొద్ది సంపాదించిన తర్వాత దాన్ని ఎక్కడ వాడాలి? మళ్ళీ ఎలక్షన్లు వచ్చేంత వరకు 5 ఏళ్ళు దాన్ని ఎక్కడ దాచుకోవాలి? కనుక స్విట్జర్లాండ్కి వెళ్ళండి, హ్యాపీగా స్పెండ్ చేయండి, అక్కడ ఉన్న డాక్టర్ల డబ్బులు ఇవ్వండి. సో ఇక్కడున్న డాక్టర్లు వాళ్ళు ఏదో పాపం కష్టపడుతుంటారు. చాలామంది డాక్టర్లు కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు, మోడెస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. డాక్టర్లను నెగిటివ్గా కామెంట్ చేయకండి. డాక్టర్ల చేతిలో ఏముండదు. వాళ్ళు పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో 1 లక్ష 2 లక్షలకు పనిచేస్తారు. మీకు 10 లక్షల బిల్లు వేసినా డాక్టర్కి వచ్చేది 10,000 ఉంటుంది, లేదా అసలు ఉండదు. వాడి ఫిక్స్డ్ జీతం ఉంటుంది. కార్పొరేట్ హాస్పిటల్ ఓనర్కు స్వీపర్ అయినా డాక్టర్ అయినా సమానం, వీడు కాకపోతే ఇంకోటి అనుకుంటాడు. కనుక మీరు డాక్టర్ ఇంత బిల్లు ఎక్కువ వేసారు అని డాక్టర్లను నిందించకండి. అదేదో సినిమా వచ్చింది, ఆ సినిమాలో చూపెట్టినట్టు జీవితం ఉండదు. చాలామంది డాక్టర్లు న్యాయంగానే ఉన్నారు ఈ కాలంలో కూడా. కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ చేస్తే చేస్తుంటాయి, కానీ ఒక్క కార్పొరేట్ హాస్పిటల్ చేసిన అందరి డాక్టర్లను నెగిటివ్గా ఆలోచించకండి. తర్వాత medicine is not a perfect science, it's a science and art. ఒకటే ట్యాబ్లెట్ ఇద్దరు వ్యక్తులలో విపరీతమైనటువంటి తేడాలు ఉన్నటువంటి రియాక్షన్స్ రావచ్చు. ఒక వ్యక్తికి అది బాగా సూట్ అవ్వచ్చు, ఇంకో వ్యక్తికి అది అసలే సూట్ కాకపోవచ్చు.
సార్, ఒక చిన్న డౌట్ సార్.
కనుక
ఇప్పుడు యాక్చువల్లీ అబ్బాయికి అంటే స్టామినా రావడానికి మీరు అయితే టాబ్లెట్ చెప్తా ఉన్నారు. సో, అది 4 టైప్స్‌లో ఏ టైప్ వేసుకున్నా కూడా Errection వస్తుంది అని చెప్పేసి. బట్ అదే టాబ్లెట్ ఆడవారికి వేస్తే ఏంటి?
ఇంతవరకు సైంటిఫిక్గా ఆడవాళ్లకు వయాగ్రా లేదు. అయితే మీరు గూగుల్ చేసినప్పుడు ఫిమేల్ వయాగ్రా అని కొడితే మీకు పింక్ కలర్ ట్యాబ్లెట్ కనబడుతుంది. But scientifically that is not proven. యూజువల్గా అమ్మాయిలకు కూడా కోరికలు రావాలంటే ముందు ఎమోషనల్గా వాళ్ళు అబ్బాయితో అటాచ్మెంట్ ఉండాలి. తర్వాత వాళ్ళకు ఉన్న డిఫరెన్సెస్ ఏమైనా గొడవలు ఉంటే వాటిని సర్దుకోవాలి ఇద్దరు కూడా కూర్చొని. మూడోది ఏమిటంటే హార్మోన్స్ చూడాలి. ఈ కాలంలో హార్మోన్స్ ప్రాబ్లమ్స్ చాలామంది అమ్మాయిలు కూడా వస్తుంది, దాన్ని పీసీఓడి అంటున్నాం. సో అమ్మాయిలు కూడా కొంచెం లావ్ అయిపోవడము, తర్వాత వాళ్ళు కూడా సన్నటి మీసం కట్టు రావడము, ఈ పీసీఓడి ఉండడము, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. కనుక వాళ్ళ హార్మోన్స్ ఎస్పెషల్లీ ఎస్ట్రోజన్ అనే హార్మోన్తో వాళ్ళ కోరికలు ఉంటాయి, ప్రొజెస్టరాన్ అనే హార్మోన్తో కోరికలు చచ్చిపోతాయి.
ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఉన్నప్పుడు పాలు వస్తుంటాయి. ఆ టైంలో కూడా వాళ్ళకు డిజైర్స్ ఉండవు. కనుక మగవాళ్ళకి ఇచ్చిన ట్రీట్మెంట్ ఆడవాళ్ళకి ఇవ్వడానికి లేదు. ఆడవాళ్ళను సెపరేట్గా వాళ్ళని ఇవాల్యుయేట్ చేసుకొని వాళ్ళకి ఏ హార్మోన్ తక్కువ ఉంది, ఏ హార్మోన్ ఇవ్వాలి. ముఖ్యంగా మెన్స్ట్రల్ సైకిల్స్ ఆగిపోయిన తర్వాత వెజైనల్ ఎట్రఫీ అంటారు. ఆడవాళ్ళకు ఉండే జనాంగాలు చిన్నవైపోతుంటాయి. వాళ్ళు దాంట్లోకి ఒక్కోసారి చిన్న చిటికెన వేలు కూడా పోయే సందు ఉండదు. అదే వాళ్ళు యంగ్గా ఉన్నప్పుడు వాళ్ళ జనాంగాల్లోంచి 10 సెంటీమీటర్ల డయామీటర్ ఉన్నటువంటి బైపెరటల్ డయామీటర్ అంటాం. ఈ 10 సెంటీమీటర్ల డయామీటర్ ఉన్న పాప కూడా బయటికి వస్తుంది. వాళ్ళకే మళ్ళీ 50, 55, 60 ఇయర్స్ వచ్చేసరికి అందులో చిటికెన వేలు కూడా పట్టనంత మూసుకుపోతూ ఉంటుంది. దాన్ని వెజైనల్ ఎట్రఫీ అంటారు. సో అట్లా ఉన్నప్పుడు వాళ్ళకి హార్మోన్స్ ట్రీట్మెంట్ ఇవ్వడము ఇట్లాంటివన్నీ చేయాలి. సో మనం గూగుల్ చదివి వైద్యం చేయడం అనేది మంచిది కాదు. సో గూగుల్ అనేది మంచిదే, కొంత నాలెడ్జ్ వస్తుంది, మీరు డాక్టర్తో డిస్కస్ చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ గూగుల్తోనే వైద్యం చేయకూడదు. మనం ఈ మధ్య చూసాం, ఇక్కడ వాడు గూగుల్ చదివి వాడి గర్ల్ ఫ్రెండ్కు అబార్షన్ చేయబోయి అది డెత్ అయిపోయిందని, ఇంకేదో అయిందని, ఇంకొకటి ఏదో చూసి డెలివరీ వాడే కండక్ట్ చేసుకున్నాడని. సో ఇవన్నీ హైలీ రిస్కీ జాబ్స్. అట్లాంటి అడ్వెంచర్స్ చేయకండి. You are dealing with life, you are not dealing with something. ఓ నటు ఊడిపోయిందో, నట్టు బోల్టో పోతే మళ్ళీ ఇంకోటి కొని వేసుకొచ్చాం అనేది కాదు. Human life is very precious. We cannot bring the life back. ఇంత మోడర్న్ సైన్స్, ఇంత డెవలప్మెంట్ ఉన్నా కూడా మనం చనిపోయిన వ్యక్తిని బతికించలేము. సో అలా చావు రాకుండా ఉండేందుకని ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎంతో ట్రైనింగ్ అవసరం ఉంటుంది. వాళ్ళ యాటిట్యూడ్ కూడా, డాక్టర్ల యాటిట్యూడ్ కూడా మారవలసి ఉంటుంది. కనుక ఇవన్నీ చేసుకోండి. టాబ్లెట్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. టాబ్లెట్స్ పనిచేయని వాళ్ళకు మంచి సర్జరీస్ ఉన్నాయి. పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ అనేది నౌడేస్ వచ్చింది. Especially German implants, American implants చాలా బాగా పనిచేస్తాయి. కనుక మీరు ఆ ఇంప్లాంట్స్ని పెట్టించుకోండి, ఎంజాయ్ చేయండి, డాక్టర్లను బ్లేమ్ చేయడం మానేయండి.